నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే మంత్రం గాయత్రి మంత్రం. వేదాలలో అత్యంత శ్రేష్టమైన, సర్వలోకాలను ప్రకాశింపచేసే మహామంత్రం. గాయత్రి మంత్రం అంటే ఏమిటి? గాయత్రి మంత్రం అనేది మన బుద్ధిని శుద్ధి చేసి మనలోని అజ్ఞానాన్ని తొలగించి దైవజ్ఞానాన్ని ప్రసాదించే మహామంత్రం. ఈ మంత్రాన్ని వేదమాత గాయత్రీదేవి స్వరూపంగా పూజిస్తారు. ఇప్పుడు ఒకసారి ఈ మంత్రాన్ని పఠిద్దాం. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓ పరమాత్మ, నీవు భూలోకం, ఆకాశం, స్వర్గలోకాలను ప్రకాశింపచేసే దివ్య సూర్య స్వరూపుడవు. ఆ దివ్య తేజస్సును మేము ధ్యానిస్తున్నాము. మా బుద్ధిని సత్పథంలో నడిపించు. అంటే మన ఆలోచనలు శుద్ధిగా మారాలి, జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి రావాలి. గాయత్రి మంత్రం జపించడానికి సరైన సమయం బ్రహ్మ ముహూర్తం, ఉదయం 4:30 నుండి 6 గంటల వరకు. సూర్యోదయం సమయంలో, సాయంత్రం సూర్యాస్తమయం సమయం వేళ చేయవచ్చు. కానీ ముఖ్యమైనది శ్రద్ధ, నియమం మరియు నిత్య జపం. గాయత్రి మంత్రం వల్ల లాభాలు: మనసుకు శాంతి, బుద్ధి వికాసం, పిల్లల చదువులో ఏకాగ్రత, ఆధ్యాత్మిక పురోగతి లభిస్తాయి. మిత్రులారా, గాయత్రి మంత్రం అనేది కేవలం మంత్రం కాదు, అది జీవన మార్గదర్శకం. రోజుకు కనీసం 11 లేదా 21 సార్లు జపిస్తే మీ జీవితంలో తప్పకుండా మార్పు కనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, Mantra Tatvam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంత్రాల తత్వం, అర్థం, విధానం కోసం తిరిగి కలుద్దాం. ధన్యవాదాలు.